నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఉదయకాలం ఈ వాగ్దానం ద్వారా ప్రభుని లేవనెత్తుతున్నాడు, ప్రభుని దీవించబోతున్నాడు, ప్రభుని చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరుస్తున్నాడు. ఎందుకంటే వాగ్దానం వింటున్నారు కాబట్టి, రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి తప్పకుండా మీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. నమ్మండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతలు 4వ అధ్యాయం 25వ వచనం. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. దేవునికి స్తుతి కలుగును గాక. సూటిగా ఎవరి వైపు చూడాలి? సూటిగా. మనం చాలా విషయాల్లో ఇటు అటు చూస్తుంటాం. ఫ్రెండ్స్ వైపు చూస్తాం, బంధువుల వైపు చూస్తాం, ఎవరన్నా బిల్డింగ్ కడతా ఉంటే చూస్తాం, ఎవరన్నా మంచి మంచి బట్టలు వేసుకుంటే చూస్తాం. కానీ నువ్వు చూడవలసినవి అవి కాదండి. యేసుక్రీస్తు ప్రభు. నువ్వు యేసుక్రీస్తు మీద నమ్మిక ఉంచి, లక్ష్యం ఉంచి, నీ సమస్త కార్యములు నెరవేర్చే దేవాదేవుని వైపు ఎప్పుడు నువ్వు గురి పెట్టాలి. ఆయన వైపే చూడాలి. ఎందుకంటే నిన్ను నడిపించే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు, నీ కార్యములన్నీ సఫలం చేసే దేవుడు ఆయన. మనం ఆయన వైపు చూడకుండా నువ్వు ఎటు చూసినా కూడా దేవుని నుంచి ఏ ఆశీర్వాదం నువ్వు పొందలేవు, ఏ సమాధానం అనుభవించలేవు. నీ క్షేమస్థితి ఎప్పటికీ మార్చబడదు. ఎందుకంటే నువ్వు ఆయన వైపు చూస్తేనే నీకు ఆశీర్వాదం, నువ్వు ఆయన వైపు చూస్తేనే నీకు స్వస్థత, నువ్వు ఆయన వైపు చూస్తేనే నీకు విడుదల. అందుకే సూటిగా చూడాలంట ఆయన. చూడండి, ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు సముద్రంలో నడుచుకుంటా వస్తుంటే పేతురు చూసి ఫస్ట్ భయపడతాడు. కానీ మళ్ళీ యేసయ్యని గుర్తించి నేను కూడా నడుచుటకు ఆజ్ఞాపించమని వెంటనే యేసయ్య రమ్మని చెప్తాడు. ఆయన వైపు చూసినప్పుడు మాత్రమే ఆయన కూడా నీళ్ళ మీద ఈయనలాగే నడిచాడు. కానీ ఇటు అటు చూసినప్పుడు మునిగిపోసాగాడు అని రాయబడింది. ఈరోజు యేసయ్య వైపు చూస్తే శ్రమల్లో అయినా నడుస్తావు, అగ్నిలో అయినా నడుస్తావు, సముద్రం మీద నడుస్తావు. కానీ ఇటు అటు చూసావనుకో, నువ్వు ఏ స్థలంలో ఉన్నా అక్కడే మునిగిపోతావు. అవిశ్వాసంలో మునిగిపోతావు, శోధనలో మునిగిపోతావు, కలవరంలో మునిగిపోతావు అండి. ఉదయకాలం ఎక్కడ చూస్తున్నావు? ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఇంట్లో శ్రమల, దుఃఖమా, వేదన? మరి భరింపలేని ఆ శ్రమలు నాకే ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నావా? మరి ఎక్కడ చూస్తున్నావు? యేసయ్య వైపు చూస్తే నీ శ్రమ నీకు శ్రమగా అనిపించదు. సమస్యలన్నీ కూడా సమాధానంగా మార్చే దేవుడు. ఆయన వైపు చూస్తే ప్రతి దుఃఖం, ప్రతి వేదన, ప్రతి రోగం తొలగిపోవలసిందే అండి. అందుకే ఈరోజు ఆయన వైపు చూడడం అలవాటు చేసుకో.
ఆయన వైపు చూడటం నేర్చుకో. పేతురు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తా నడిచాడో ఆ సముద్రం మీద కూడా నడిచాడు. ఈరోజు ఆయన వైపు చూడు, తప్పకుండా నీ జీవితంలో మార్పు జరిగిస్తాడు, అద్భుతం చేస్తాడు, నీ ఉన్న స్థితిని మారుస్తాడు. ఏమైతే కావాలని ఆశిస్తున్నావో ఆయన వైపు చూసి అడిగితే నీకు అద్భుతమైన జీవితాన్ని, నీ జీవితాన్ని ఫలభరితంగా గొప్పగా ఆయన కృపలో నిన్ను ఫలింపజేస్తాడు. ఈ మాట నమ్మి ప్రార్థించు, విశ్వసించు. ఈ మాట పట్టుకొని ప్రభు వైపు చూసి అడుగు, నీకు ఏది కావాలనో ఆయన మహిమలో నీకు అది దయచేయబడుతుంది. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఈ ఉదయకాలం మాతో మాట్లాడిన ఈ వాగ్దానమును బట్టి నీకు స్తోత్రము. ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంతమంది వింటున్నారు, ఎంతమంది నమ్ముతున్నారు, వారందరి జీవితాలు అద్భుతం జరిగించు, వారందరి జీవితాలను కట్టండి. ప్రతి బిడ్డలను శోధనల నుంచి తప్పించి విజయపథంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. పేతురు నీ వైపు చూసినప్పుడు అద్భుతంగా సముద్రంలో నడిచాడు నాయన. ఎవరైతే నీ వైపు చూస్తారో శ్రమలైన, వేదనైన, దుఃఖమైన చక్కగా నడిపించబడతారంటున్నావు. ఈ మాటలు ప్రతి బిడ్డల హృదయాల్లో స్థిరపరచండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ఈ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తూ వస్తున్నారో వారి మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రభా, బిడ్డల కుటుంబాల్లో సమాధానం, క్షేమం, ఆనందం, ప్రతి రోగం నుంచి విడుదల కలిగించి అన్ని విషయాల్లో నీ కృపలో బహుగా ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.